అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సంతోష్ కుమార్ ఇనగంటి, gastroenterologist and hepatologist at Yashoda Hospital Hitec City branch. ఈరోజు మనము గాల్‌బ్లాడర్ స్టోన్స్ గురించి మాట్లాడుకుందాము. గాల్‌బ్లాడర్ స్టోన్స్ అనేవి తరచుగా మనకు రొటీన్ ఇన్వెస్టిగేషన్స్, అల్ట్రాసౌండ్ చేయించుకున్నప్పుడు, ఒక్కొక్కసారి అబ్డామినల్ పెయిన్ ఉన్నప్పుడు వెళ్ళి పరీక్షలు చేయడం వల్ల గుర్తింపబడతాయి. గాల్ బ్లాడర్లో స్టోన్ రావడానికి రెండు మూడు రకాల కారణాలు ఉంటాయి. ఇమీడియట్గా వెయిట్ పెరగడం వల్ల, చాలా స్వల్పకాలంలో చాలా వెయిట్ పెరగడం వల్ల, స్వల్పకాలంలో వెయిట్ తగ్గడం వల్ల కూడా గాల్‌బ్లాడర్ స్టోన్స్ వస్తూ ఉంటాయి. Pregnancy is one of the indi reason for the gall bladder stones. కొందరికి స్థూలకాయము, ప్రెగ్నెన్సీ, మిడిల్ ఏజ్ ఈ and females are more prone for ఈ గాల్‌బ్లాడర్ స్టోన్స్. ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంటుంది కొందరికి. ఈ గాల్‌బ్లాడర్లో స్టోన్స్ చాలా వరకు ఏసిమ్టమేటిక్గా ఉంటాయి, అంటే వా అవి ఇన్సిడెంటల్గా గుర్తింపబడతాయి. కొందరికి fatty diet, oily food, heavy meals తీసుకున్నప్పుడు, పర్టికులర్లీ ఫాస్టింగ్ తర్వాత సడన్గా అబ్డామిన్లో పెయిన్ రావడము, జ్వరం రావడము, వీటి వల్ల గాల్‌బ్లాడర్లో స్టోన్స్ ఉన్నట్టు గుర్తుపడతారు. గాల్‌బ్లాడర్లో స్టోన్స్ ఇన్ఫెక్షన్ లేకుండా ఎక్కడా తట్టకుండా ఉన్నప్పుడు సిమ్టమ్స్ ఏమీ రావు. ఒకసారి స్టోన్స్ మూవ్ అవడం వల్ల, ఇన్ఫెక్షన్ రావడం వల్ల గాల్‌బ్లాడర్లో ఇన్ఫె ఇబ్బంది, గాల్‌బ్లాడర్కి సంబంధించి పెయిన్ రావడం జరుగుతూ ఉంటుంది. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండి ఇన్ఫెక్షన్ అయినప్పుడు లాప్రోస్కోపిక్ కోలిసిస్టెక్టమీ అనే కీహోల్ surgery ద్వారా గాల్ బ్లాడర్ను తీయవలసి ఉంటుంది. ఎందుకంటే స్టోన్స్ తీయడం వీలు కాదు గాల్ బ్లాడర్లో. గాల్ బ్లాడరే ప్రాబ్లం ఉండడం వల్ల గాల్ బ్లాడర్ తీయడం వల్ల ఫ్యూచర్లో స్టోన్స్ రాకుండా ఉంటుంది. ఒకవేళ గాల్ బ్లాడర్లో స్టోన్స్ పై డక్ట్లో తట్టుకోవడం వల్ల విపరీతమైన పెయిన్ రా పెయిన్ వచ్చేది ఉంటే అప్పుడే ఎమర్జెన్సీ లాప్రోస్కోపిక్ కోలిసిస్టెక్టమీ చేస్తాము. కొందరికి ఆ స్టోన్స్ ఏంటంటే నెమ్మది నెమ్మదిగా పెయిన్ వచ్చి బై లివర్ నుండి వచ్చే బైల్ డక్ట్లో పడిపోతుంది అన్నట్టు. అవి చిన్న స్టోన్స్ అయ్యేది ఉంటే యంగర్ పీపుల్లో, పర్టికులర్లీ ఫీమేల్స్లో ప్యాంక్రియాస్ అఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ప్యాంక్రియాస్ కూడా అదే మార్గం ద్వారా బయటికి డైజెస్టివ్ జ్యూస్ను పంపుతుంటుంది అన్నట్టు. ఇంకొందరికి గాల్ బ్లాడర్లో పెద్ద పెద్ద స్టోన్స్ స్టక్ అవ్వడం వల్ల జాండీస్ వస్తుంది. దీన్ని gall gall stone related jaundice అని అంటాం. దీన్ని ఈఆర్సిపి అనే ఎండోస్కోపీ టెస్ట్ ద్వారా ఈ గాల్ స్టోన్స్ను తీయబడుతుంది. surgery కంటే ముందు మాత్రమే ఈఆర్సిపి చేస్తాము. కొందరికి చాలా పెద్ద స్టోన్స్ ఉంటాయి, ఈఆర్సిపి ద్వారా, సింపుల్ ఈఆర్సిపి ద్వారా తీయలేకపోతాము. వాటికి స్పెషల్ అడ్వాన్స్డ్ ఈఆర్సిపి ప్రొసీజర్స్ అనేది చేసి ఒక్కొక్కసారి బాస్కెట్ యూజ్ చేసి స్టోన్ తీస్తాము. కొన్ని కొన్నిసార్లు చిన్న scope, baby scope, E R C P scope ద్వారా పైకి పంపించేసి ఆ స్టోన్ను లేజర్ వల్ల బ్లాస్ట్ చేస్తాం. చిన్న చిన్న ముక్కలుగా చేసేసి తర్వాత ఆ స్టోన్స్ని తీసేసి బైల్ డక్ట్లో ప్లాస్టిక్ స్టెంట్ వేస్తాం. ఒకసారి surgery కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒకరోజు వస్తే సింపుల్ ఎండోస్కోపీ ద్వారా ఆ స్టెంట్ను తీసివేయడం జరుగుతుంది అన్నట్టు.
సో ఇలా గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్ ఏసిమ్టమేటిక్గా ఉండొచ్చును. గాల్ బ్లాడర్లోనే స్టోన్స్ ఉండి ఇన్ఫెక్షన్ కావచ్చు. గాల్ బ్లాడర్ నుండి స్టోన్స్ బయటికి వచ్చేసి బైల్ డక్ట్లో ఇంపాక్ట్ అయ్యి కొత్త ప్రాబ్లమ్స్ రావచ్చును. వీటికి ఈ టైప్ ఆఫ్ treatment చేయబడుతుంది. డయాగ్నోసిస్లో ultrasound is the best treat diagnostic tool for the gall stones. Jaundice suspect చేసినప్పుడు ఎంఆర్సిపి అనే టెస్ట్ ద్వారా డయాగ్నోస్ చేస్తాము. కొందరిలో ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ కూడా యూజ్ చేస్తాము. చాలా సంవత్సరాలు గాల్ స్టోన్స్ ఉండడం వల్ల కొంచెం గాల్ బ్లాడర్ క్యాన్సర్ రిస్క్ కూడా పెరుగుతుంది, పర్టికులర్లీ వాళ్ళకు రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అయినట్టు ఉండేది ఉంటే. సో ఎవరికైనా కానీ అన్ఎక్స్ప్లెయిన్డ్ అబ్డామినల్ పెయిన్ ఉండి జాండిస్ వచ్చినా, స్కాన్లో గాల్బ్లాడర్ స్టోన్స్ గుర్తింపబడ్డా కానీ వారు తదుపరి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఒపీనియన్ తీసుకొని ముందు ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు ఫర్దర్ టెస్ట్ కొరకు వెళ్ళాలి, ఏ సమయంలో వాళ్ళకి ఇంటర్వెన్షన్ అవసరం వస్తుంది, ఏ ఏ సిచ్యువేషన్స్లో గాల్బ్లాడర్ ఆపరేషన్ అవసరం వస్తుందో వాళ్ళు వివరంగా చెప్తారు. Diet low calorie low fat diet, regular exercise చేస్తే గాల్బ్లాడర్ స్టోన్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. గాల్బ్లాడర్ స్టోన్స్ రావడం తగ్గుతుంది, వచ్చిన స్టోన్స్ కరగడం అన్నది వెరీ వెరీ అన్లైక్లీ.